వసంత పంచమిని పురస్కరించుకుని ఫిబ్రవరి 3వ తేదీన Tirupati శ్రీ కోదండరామాలయ దక్షిణమాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో సామూహిక అక్షరాభ్యాసం నిర్వహిస్తున్నట్లు వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో సిఆర్కే శేషగిరిరావు, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ cooperative credit society senior assistant PLR Kumar, Bhagavatula Jayalakshmi, Leelavathi తదితరులతో కలిసి ఆయన వివరాలు వెల్లడించారు.
చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం ద్వారా గత 25 సంవత్సరాల నుంచి ఈ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఉచితంగా నిర్వహించడం జరుగుతోంది. అది ఈ నెల సరస్వతి జన్మ నక్షత్రమైనటువంటి శ్రీ పంచమి, మాఘశుద్ధ పంచమి నాడు ఆమె జన్మ నక్షత్రము. వాక్, బుద్ధి, వివేకము, కళలు, జ్ఞానము, విజ్ఞానము, విద్య వీటన్నింటికీ అధిదేవత అయినటువంటి సరస్వతీదేవిని ఆరాధించి నూతన విద్యార్థులైనటువంటి చిన్నారులకు విద్యాభ్యాసం అక్షర నుడికారం ఓ నమః శివాయ సిద్ధం నమః అనే బీజాక్షరాల పుణ్యతిథి నాడు గనక ఆచరించినట్లయితే ఏదైతే జీవనానికి మూలమైనటువంటి విద్య బుద్ధులు అబ్బుతాయనేటువంటి అనాదిగా వచ్చినటువంటి ఆచారంతో ఈ శ్రీ పంచమి నాడు నూతన అక్షరాభ్యాస కార్యక్రమం రాములవారి దక్షిణమాడ వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఉచితంగా నిర్వహిస్తాం. సోమవారం నాడు 3వ తేదీ సోమవారం నాడు ఉదయం 7 గంటల నుంచి విఘ్నేశ్వర పూజ, కలశ స్థాపన మరియు వినాయక సరస్వతి హోమం అనంతరం సరస్వతీదేవి సమర్చనాపూర్వకంగా 9:45 నిమిషాల తర్వాత నూతన విద్యార్థులకు అక్షర నుడికారం చేయటం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో స్వయంగా పాల్గొనదలిచిన వాళ్ళు కేవలం నూతన విద్యార్థులే కాకుండా, చిన్నారులే కాకుండా ఉన్నత విద్య అభ్యసిస్తున్నటువంటి 10వ తరగతి, ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం, మొదటి సంవత్సరం, మరియు డిగ్రీ చదువుతున్న వాళ్ళు కానీ లేక ఏదైనా ఉన్నత విద్యకు పరీక్షలకు హాజరయ్యేటువంటి అభ్యర్థులు కూడా వచ్చినట్లయితే బాసర సరస్వతి క్షేత్రమైనటువంటి బాసర నుంచి తెచ్చినటువంటి కుంకుమ, అక్షతలు, సరస్వతి కంకణాలు కూడా ఉచితంగా అందజేయటం జరుగుతుంది.
ఎందుకంటే చిగోరా ఆధ్యాత్మిక కేంద్రం మొదలెట్టిన తర్వాతే అన్ని స్కూల్స్లో కూడా మొదలెడుతున్నది మాకు చాలా అభినందనీయం. ఎందుకంటే పిల్లలందరూ కూడా మరి మంచి ఉన్నత స్థితికి రావాలని చాలామంది బాసర వెళ్ళి ఖర్చుతో శ్రమతో కూడింది కూడా అయ్యి డబ్బు పెట్టగలిగిన వారు కూడా వెళ్ళవలసిన అవసరం ఉన్నా మరి కొన్ని పరిస్థితుల వల్ల వెళ్ళలేకపోతున్నారనే ఉద్దేశంతో మరి చిగోరా ఆధ్యాత్మిక వారు అక్కడి నుంచే మేము పలకలు కూడా తీసుకొస్తున్నాం. తీసుకొచ్చి వితరణగానే ఉచితంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ సదవకాశాన్ని మరి చిత్తూరు ఉభయ జిల్లాల్లో ఉన్న ప్రతి కుటుంబంలో వారు కూడా మరి పిల్లలకి అక్షరాభ్యాసం అనేది మనం తెలుస్తున్నాం. పలకా బలపం అనేది ఈ రోజుల్లో మర్చిపోయే కార్పొరేట్ స్కూల్స్ వచ్చిన తర్వాత పెన్సిళ్ళు పెన్నుతోనే మొదలెడుతూ ఉన్నారు. కాబట్టి ఆ సరస్వతి దేవి రూపం ఉన్న ఆ బాసర పలక మీద మీ యొక్క పిల్లల యొక్క నుడికారాన్ని చుట్టి మీరు అనుకున్న ఏ స్థితికైతే పిల్లలు వెళ్ళాలనుకున్నారో ఆ స్థితికి వెళ్లేందుకు ఈ చిగోర ఆధ్యాత్మిక కేంద్రం ఏర్పాటు చేస్తున్న సేవా కేంద్రంలో నుడికారం చుట్టి మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి చిగోర ఆధ్యాత్మిక కేంద్రం ద్వారా కోరుకుంటున్నాం.
25 ఏళ్ళు అయిందని చెప్పమను.
ఓం నమో వెంకటేశాయ.
చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రం గత 25 సంవత్సరాలుగా ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నో నిర్వహించడం చాలా ముదావహం. ఇటువంటి కార్యక్రమాలకి మమ్మల్ని బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ తరఫున ఆహ్వానించడం చాలా సంతోషదాయకం. సో బ్రాహ్మణులు ఎదిగితే సమాజం అన్ని రంగాల్లో అందరూ ఎదుగుతారు.
అందరికీ అందరికీ
ఈ కార్యక్రమం అందరికీ సంబంధించింది కాబట్టి అందరూ విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సింది, మీ పిల్లలకి మంచి విద్యాభ్యాసానికి కృషి చేయవలసిందిగా మా విన్నపం.
అందరికీ.